భావితరాలకు స్ఫూర్తి కలిగించడానికి మాజీ ఎంపీ డాక్టర్ పీవీజీ రాజు వంటి మహనీయుల జీవిత చరిత్ర తెలియాల్సిన అవసరం ఉందని శాసనసభ స్పీకర్ అయ్యన్నపాత్రుడు అన్నారు. మాన్సాస్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు, మాజీ ఎంపీ దివంగత పీవీజీ రాజు శతజయంతి ఉత్సవాల సందర్భంగా ఆయన జీవిత విశేషాలతో కూడిన పుస్తకావిష్కరణ విజయనగరం కోటలో జరిగింది. సమాజం కోసం తన సంపదనంతటినీ దారపోసిన గొప్ప వ్యక్తి పీవీజీ రాజు అని అయ్యన్నపాత్రుడు కొనియాడారు. మాన్సాస్ ట్రస్ట్ ద్వారా ఏటా పీవీజీ రాజు జయంతి నాడు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లాలకు చెందిన 300 మంది విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేయనున్నట్లు అశోక్ గజపతిరాజు ప్రకటించారు.
మరి ఈరోజు ఒక మహనీయుడి తాలూకు పుస్తకావిష్కరణ భాగంలో మీ ముందు పాల్గొనే అదృష్టం రావడం నిజంగా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అభినవ దానకర్ణుడు తన సర్వ సంపదను విద్య కోసం, సమాజ క్షేమం కోసం దారపోసినటువంటి వ్యక్తి పీవీజీ రాజు గారు. ఈ కోటను దానం చేశారు. దేనికోసం? పబ్లిసిటీ కోసం కాదు, రాజకీయ కోసం కాదు, మన పిల్లల చదువు కోసం. అతను ఈరోజు మన మధ్య లేకపోయినా అతను చేసినటువంటి కార్యక్రమాలు ఈవేళ మనం మాట్లాడుకున్నామంటే ఈ తరం వారు, రాబోయే తరం వారికి, ఈ సమాజానికి పీవీజీ రాజు గారు చేసిన కార్యక్రమాల గురించి మనం చెప్పవలసిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేనైతే భావిస్తున్నాను.
ఈ శత జయంతిని పురస్కరించుకుని ఈరోజు మా తాతగారి పేరుతో ప్రారంభం చేస్తున్నాం. ఒక 100 పిల్లలకి మనం స్కాలర్షిప్ ఈ నాడే రిలీజ్ చేస్తున్నాము. ఇది నిరంతరం ప్రతి సంవత్సరము మనము రాబోయే రోజుల్లో చెయ్యాలని తల పెట్టుకున్నాము మన సంస్థ మాన్సా సంస్థ ద్వారా అని ఈ 4 జిల్లాల్లో చేద్దామని అనుకుంటున్నాం.